హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఊహించని శుభవార్త వచ్చిందండి. సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఊహించని శుభవార్త ఏంటంటే అందరి ఖాతాలలోకి రాష్ట్ర ప్రభుత్వం డబ్బులు అయితే విడుదల చేయబోతున్నారు. సో ఏ తేదీన డబ్బులు అనేది విడుదల చేయబోతున్నారు, ఎవరెవరి ఖాతాలలోకి ఈ డబ్బులు పడతాయి, సో ఎవరెవరికి డబ్బులు రావు, ఎందుకంటే రాష్ట్ర ప్రభుత్వం కొన్ని రూల్స్ అయితే ప్రవేశపెట్టిందండి. ఈ రూల్స్ని బేస్ చేసుకొని దాదాపు ఈసారి ఈ రైతు భరోసా స్కీమ్కి సంబంధించి 1 లక్ష మంది పైన అనర్హులను అయితే గుర్తించిందనమాట. సో వాళ్ళందరికీ కూడా ఇక్కడ నుంచి డబ్బులు రావు. సో ఆ లక్ష మంది కేటగిరీలో మీరున్నారా అంటే ఈ వీడియో చూస్తున్నటువంటి మీకు డబ్బులు అనేది విడుదల చేసిన తర్వాత డబ్బులు వస్తాయా రావా, ఈ విషయాన్ని ఈ వీడియోలో క్లారిటీగా అయితే నేను మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. వీడియోని మాత్రం ఎట్టి పరిస్థితుల్లో కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి. వీడియోని మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో ఎవరైనా రైతులు ఉంటే వెంటనే వాళ్ళకి షేర్ చేయండి, వాళ్ళు కూడా ఈ విషయాన్ని తెలుసుకుంటారు. ఇక లేట్ చేయకుండా మనం టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ ఎన్నికల ప్రచారంలో భాగంగా ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల ప్రచారంలో మేము అధికారంలోకి వస్తే గత ప్రభుత్వం ఇస్తున్నటువంటి 13,500 రూపాయలని మేము పెంచి 20,000 రూపాయల వరకు చేస్తామని చెప్పేసి మనకు హామీ అయితే ఇచ్చారండి. సో 6 గ్యారంటీ హామీల్లో రైతులకు సంబంధించి ఈ యొక్క అప్డేట్ అనేది చాలా ప్రాముఖ్యమైంది. అదేవిధంగా రైతులకు కూడా గిట్టుబాటు ధరనైతే కల్పిస్తామని చెప్పేసి ప్రకటించారనమాట. సో మొత్తంగా ఇప్పటి వరకు చూసుకున్నట్లయితే కేంద్ర ప్రభుత్వం 6,000, రాష్ట్ర ప్రభుత్వం మనకు 14,000 రూపాయలు. సో టోటల్గా మనకు 20,000 రూపాయలు అయితే ఇవ్వాల్సి ఉందన్నమాట. సో ఇది వచ్చేసి మనకు రైతు భరోసా పథకం కింద గత గవర్నమెంట్ 13,500 రూపాయలు ఇచ్చేది. ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఆ పేరు మార్చి, అంటే రైతు భరోసా అనే పేరు మార్చేసి మనకిప్పుడు పేరు మార్చి అన్నదాత సుఖీభవగా పేరుగా పెట్టి ఈ డబ్బులు అయితే విడుదల చేయాల్సి ఉంది. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మనకు రీసెంట్లీ జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారు. సో మనకు నారా చంద్రబాబు నాయుడు గారు, అలాగే మనకు డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, అగ్రికల్చర్ ముఖ్యమంత్రి అంటే మనకు ఆ ముఖ్యమంత్రితో పాటు అగ్రికల్చర్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి అధికారులు అంటే మనకు వీళ్ళందరూ కూడా కలిపి బడ్జెట్ అయితే ప్రవేశపెట్టారండి. సో ఈ యొక్క బడ్జెట్ అనేది ప్రవేశపెట్టినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరూ కూడా చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. అయితే ఎంత బడ్జెట్ ప్రవేశపెట్టారంటే సో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా 14,000 రూపాయల చొప్పున రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయాలి కాబట్టి మనకు ఈ యొక్క బడ్జెట్లో 4,500 కోట్ల రూపాయలనైతే మనకు ప్రవేశపెట్టారన్నమాట. సో ఈ 4,500 కోట్ల రూపాయలని ఎప్పటి నుంచి వేయబోతున్నారు అనే దానికి తెలుసుకోబోయే ముందుగా ఇప్పుడు నిన్న జరిగినటువంటి ఈ యొక్క సమావేశాల్లో కూడా మనకు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఒక శుభవార్త అయితే చెప్పారండి. సో ఆ యొక్క శుభవార్త ఏంటంటే, సో రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళందరూ కూడా కేవలం ఒక మిస్డ్ కాల్ ఇస్తే చాలు, వాళ్ళ ధాన్యాన్ని 48 గంటల్లో కొనేసి, కొనడమే కాకుండా తిరిగి 48 గంటల్లో వాళ్ళ ఖాతాల్లోకి ధాన్యం సంబంధించినటువంటి బకాయిల సొమ్ము అంతా కూడా విడుదల చేసి తీరుతామని రాష్ట్ర ప్రభుత్వం ప్రతి ఒక్క గింజ కూడా కొంటుందనేసి ఆయనైతే ప్రకటించారండి. సో కాబట్టి ప్రభుత్వం వచ్చేసి మనకు ఈ యొక్క వడ్లన్నీ కూడా కొంటుందంట. సో ధాన్యాన్ని అంతా కూడా తీసుకుంటుందని చెప్పేసి చెప్తున్నారు. సో తీసుకున్న 48 గంటల లోపల ఖచ్చితంగా అందరి ఖాతాల్లోకి డబ్బులు అయితే వచ్చేస్తాయన్నమాట. సో ఈ విధంగా రాష్ట్ర ప్రభుత్వం అయితే ఈ యొక్క కొత్త ప్రణాళికని తీసుకొచ్చిందనమాట. సో మనకు వాట్సాప్ నెంబర్ కూడా నేను డిస్ప్లే పైన ఇస్తున్నాను. సో చూడొచ్చు, ఆ యొక్క నెంబర్ని మీరు మొబైల్లో రైతులు ఎవరైనా ఉంటే సేవ్ చేసుకోండి. ఆ నెంబర్ నుంచి మీరు ఆ మిస్డ్ కాల్ కానీ లేదంటే హాయ్ అని కానీ వాట్సాప్ కానీ చేస్తే ఆటోమేటిక్గా మీకు తిరిగి రిప్లై వస్తుంది. సో మీ యొక్క డీటెయిల్స్ అన్నీ కూడా అక్కడ మీరు ఫిల్ చేస్తే వాళ్ళు వచ్చి మీకు సంబంధించిన అధికారులు వచ్చి మీ యొక్క వడ్లను పరిశీలించి కొనుక్కోవడం జరుగుతుంది. ప్రతి ఒక్క గింజ కూడా కొంటామని చెప్పేసి చెప్పడం అయితే గమనార్హం. అయితే ఇప్పుడు రీసెంట్లీ మన యొక్క ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని వర్షాలు అయితే వచ్చాయండి. సో వర్షాలు వచ్చినప్పుడు ఆ యొక్క వర్షాలతో పాటు మనకు చెరువులు, అలాగే మనకు గుంటలు అవన్నీ కూడా పొలాలకు సంబంధించినటువంటి రిజర్వాయర్లకు సంబంధించినటువంటి నీళ్లు పారుదలు ఉంటాయి కదా. సో నీటి పారుదలకు కావాల్సినటువంటి ఏరియాలన్నింటిలో కూడా నీళ్ళన్నీ కూడా నిండుకుండలాగైతే బ్రహ్మాండంగా ఉన్నాయన్నమాట. సో ఇప్పుడు క్రాప్ అనేది స్టార్ట్ చేసుకోవడానికి వీలుగా అయితే అవకాశం అయితే ఏర్పడిందనేసి రైతులందరూ కూడా ప్రభుత్వానికి వినతులు ఇస్తూ ఉన్నారు. సో ఎందుకనంటే, సో బేసిక్గా ఈ అన్నదాత సుఖీభవ స్కీమ్ వచ్చేసి గత గవర్నమెంట్ ఏం చేసేదంటే ప్రతి ఒక్క సంవత్సరంలో మే నెలలో ఒక విడత, ఫస్ట్ విడత డబ్బులు విడుదల చేసేవారు. రెండో విడత వచ్చేసి మనకు ఈ యొక్క దీపావళి కానుకగా కానీ మనకు విడుదల చేసేవాళ్ళు అనమాట. సో ఈ రెండు విడతల్లో మనకు గత గవర్నమెంట్ 7,500 రూపాయల చొప్పున రైతులకు ఇచ్చేది. కానీ ఇప్పుడు బడ్జెట్ అనేది భారమైందనమాట. సో 7,500 కాస్త ఇప్పుడు 14,000 రూపాయలు అయింది. సో రాష్ట్ర ప్రభుత్వం 14,000 ఇవ్వాలి. అయితే ఈ రైతులు ఏం చేస్తున్నారంటే, గత గవర్నమెంట్ మాకు సకాలంలో ఇచ్చింది కదా, ఈ గవర్నమెంట్ ఇంకా ఇవ్వలేదు, ప్లీజ్ ఇవ్వండి అని చెప్పేసి వినతులు చేస్తున్నారు. అంటే ఈ యొక్క ప్రభుత్వం వచ్చేసి 14,000 రూపాయల బడ్జెట్లో మనకు అవి ఇస్తున్నారు. కానీ మనకు కేంద్ర ప్రభుత్వం అయితే చూసుకున్నట్టయితే గతంలో మనకు ఇప్పటికే అంటే ఈ 2024 సంవత్సరానికి సంబంధించి ఇప్పటికే రెండు విడతలు డబ్బులు ఇచ్చేసారండి. సో ఒకటి వచ్చేసి మనకు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ప్రధానమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన అనంతరం మనకు ఫస్ట్ ఒక 2,000 రూపాయలు అయితే విడుదల చేశారనమాట. సో అది వచ్చేసి మనకు వారణాసిలో పర్యటించినప్పుడు ఇచ్చారు. సో తర్వాత రెండోది వచ్చేసి 2,000 రూపాయలు వచ్చేసి మహారాష్ట్రలో రీసెంట్లీ ఆయన పర్యటించారనమాట. సో మహారాష్ట్రలో రీసెంట్లీ ఆయన పర్యటించినప్పుడు మరొక 2,000 రూపాయలు, అంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన మనకు 17వ విడత, 18వ విడత డబ్బులు అయితే విడుదల చేశారు. ఇక 19వ విడతను వచ్చేసి మనకు త్వరలో అయితే విడుదల చేస్తామని అనౌన్స్మెంట్ కూడా చేస్తున్నారు. సో ఈ నేపథ్యంలో రైతులు ఏమంటున్నారంటే కేంద్ర ప్రభుత్వం ఇస్తామని చెప్పిన 6,000లో ఇప్పటికే 4,000 రూపాయలు ఇచ్చేశారు. అంటే 80% అమౌంట్ అయితే వచ్చేసింది. ఇక మిగిలినటువంటి 20% మాత్రమే ఉంది. అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇస్తామన్న 14,000 రూపాయల్లో ఒక్క విడత డబ్బులు కూడా ఇంకా రాలేదని చెప్పేసి రైతులైతే రాష్ట్ర ప్రభుత్వానికి అయితే వినతులు సమర్పిస్తూ ఉన్నారు. సో ఈ నేపథ్యంలో స్పందించినటువంటి మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అయితే ఊహించిన శుభవార్త అయితే రైతులకు ప్రకటించిందండి. సో రైతులకి త్వరలో అంటే మనకు ఈ నెలాఖరికంతా కూడా ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన డబ్బులు విడుదల చేసేందుకు కంప్లీట్గా మనకు మార్గదర్శకాలను అయితే విడుదల చేయబోతున్నారండి. ప్రస్తుతానికైతే మనకు తాత్కాలిక మార్గదర్శకాలు అయితే వచ్చాయి. సో వాటి ప్రకారం చూసుకున్నట్లయితే ఎవరైతే రైతులు ఉంటారో సో వాళ్ళు ఈ యొక్క అన్నదాత సుఖీభవ స్కీమ్కి ఎలిజిబిలిటీ సాధించాలంటే ఖచ్చితంగా వాళ్ళు ఏం చేయాలంటే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి వాళ్ళు అప్లై చేసుకోవాలి. సో కొంతమంది రైతులు కొత్తగా పాస్బుక్లు తీసుకోమంటారు కదా, సో అటువంటి వారు వీళ్ళైతే ఖచ్చితంగా అప్లై చేసుకోవాలి. అప్లై చేసుకునేటప్పుడు ఏం చేయాలంటే మనకు ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి ఒక ఈ యొక్క పట్టాదారు పాస్బుక్కి ఆధార్ కార్డుని అయితే జెరాక్స్ అనేది మనం లింక్ అయితే చేసుకోవాల్సి ఉంటుంది. సో ఆధార్ కార్డ్ నెంబర్తో ఈ యొక్క పట్టాదారు పాస్బుక్ నుంచి మనం విఆర్ఓ గారి దగ్గర జెరాక్స్లు కనుక ఇచ్చామంటే సో ఆయన లింక్ చేసి మనకు వెబ్ ల్యాండింగ్ అయితే చేస్తారు. సో ఆ వెబ్ ల్యాండింగ్ అనేది ఖచ్చితంగా కలిగి ఉండాలి. అలాగే మన యొక్క ఆధార్ కార్డ్ నెంబర్కి బ్యాంక్ అకౌంట్ అనేది NPCI link అయితే చేసుకోవాలి. సో ఇవి రెండు లింక్స్ అనేది కంపల్సరీ చేసుకోవాలి. సో ఇవి రెండు లింక్స్తో పాటు సో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు వచ్చేసి మరొక అప్డేట్ అయితే ఏంటంటే సో ఎవరైతే ఈ రైతులు ఉన్నారో వాళ్ళలో చాలా ప్రాముఖ్యంగా చూసుకున్నట్లయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళు కౌలు రైతులు కనుకైతే కౌలు రైతుకు సంబంధించినటువంటి కార్డులు అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో కౌలు రైతు కార్డులు కూడా తీసుకుంటే వాళ్ళకు కూడా డబ్బులు అయితే వస్తాయి. కేంద్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకు ఒక్క రూపాయి కూడా ఇవ్వదండి. రాష్ట్ర ప్రభుత్వం మాత్రం కౌలు రైతులకు కూడా 14,000 రూపాయలు ఇస్తుంది. ఈ నేపథ్యంలో కౌలు రైతులను వాళ్ళందరూ కూడా మీరు మీ యొక్క విఆర్ఓని కలిసి మీకు సంబంధించినటువంటి డాక్యుమెంట్స్ ఇవ్వండి. అంటే Aadhaar card, bank account passbook xerox, అలాగే మీరు ఎవరి భూమి అయితే లీజుకు తీసుకున్నారో వాళ్ళకి సంబంధించినటువంటి భూమికి సంబంధించిన పట్టాదారు పాస్బుక్ జెరాక్స్లు, అలాగే వాళ్ళకి సంబంధించినటువంటి ఆధార్ కార్డు, 4 డాక్యుమెంట్స్ తీసుకొని మీరు వెళ్ళి అప్లై చేసుకుంటే మీకు కూడా ఈ యొక్క కౌలు రైతు కార్డు ఇస్తారు. తర్వాత మీకు అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించినటువంటి డబ్బులు విడుదల చేసినప్పుడు రిస్క్ లేకుండా పడడం జరుగుతుంది. అయితే బాగా గుర్తుపెట్టుకోండి, ఎవరైనా సరే ఇప్పుడు కొత్తగా అప్లై చేసుకునే వాళ్ళంటే వాళ్ళ దగ్గర రేషన్ కార్డు కూడా తీసుకుంటారండి. సో పాత వాళ్ళకైతే ఎటువంటి ప్రాబ్లం లేదు. కానీ కొంతమందిని రాష్ట్ర ప్రభుత్వం ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవాళ్ళని, ప్రభుత్వ ఉద్యోగుల్ని, 10 ఎకరాల కంటే భూమి ఎక్కువగా ఉన్నవారిని, అలాగే 300 యూనిట్ల కంటే కరెంటు బిల్లు అధికంగా వచ్చే వాళ్ళని, సో వీళ్ళందరినీ కూడా అనర్హుల లిస్టులోకి అయితే తీసుకుంటున్నారనమాట. సో ఇప్పుడు అంటే గతంలో మీకు డబ్బులు వచ్చి ఉండి ఇప్పుడు ఒకవేళ మీ యొక్క పేరు మీద అనర్హత కనుక మీకు వచ్చినట్లయితే మీకు ఖచ్చితంగా ఈ స్కీమ్ నుంచి తొలగిస్తారండి. మీకు ఒక్క రూపాయి కూడా డబ్బులు అయితే రావు అనమాట. సో కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరి లిస్టులో చూసుకుంటే ఈసారి మనకు అన్నదాత సుఖీభవ స్కీమ్కి సంబంధించి 1లక్ష మందికి పైగా ఈ యొక్క పథకానికి సంబంధించి అనర్హత అయితే వచ్చే అవకాశం అయితే ఉంటుంది. సో ఫర్దర్గా ఈ యొక్క పథకానికి సంబంధించి నెలాఖరుకంతా కూడా పూర్తి విధి విధానాలతో కూడినటువంటి అర్హులకు సంబంధించినటువంటి విధి విధానాలు ఖరారు చేసి అవి రిలీజ్ చేసి అనంతరం ఈ 4,500 కోట్ల రూపాయల్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకు 2,000 కోట్ల రూపాయలు అయితే విడుదల చేస్తారండి అర్హుల ఖాతాల్లోకి. ఒక్కొక్కరి ఖాతాల్లోకి 7,000 రూపాయల చొప్పున పడుతుంది. సో మనకు తర్వాత రిమైనింగ్ అమౌంట్ వచ్చేసి నెక్స్ట్ మంత్లో అయితే వేసేస్తారనమాట. ఈ 2024 సంవత్సరానికి సంబంధించి రెండు విడతలు వచ్చేసి మనకి ఈ ఇయర్లోనే కంప్లీట్ చేస్తామని చెప్పేసి కూడా రాష్ట్ర ప్రభుత్వం చెప్తుంది. సో ఏ ఇయర్ డబ్బులు ఆ ఇయర్ ఎండింగ్ అంతా కూడా వేసేస్తాము. సో మేము బాకీ అయితే పెట్టుకోము. చెప్పినటువంటి విధంగానే ప్రతి ఒక్క రైతుకు కూడా అందుబాటులోకి మేము ధాన్యం కొనుగోలు కూడా తీసుకొని వచ్చాము. అదేవిధంగా ఈ యొక్క రైతు భరోసా స్కీమ్ను కూడా అయితే మేము అమలు చేస్తామని చెప్తున్నారు. సో ఫర్దర్గా ఈ పథకానికి సంబంధించి డేట్స్ ఫిక్స్ అయినా లేక అర్హుల లిస్టు ఒకవేళ రిలీజ్ చేసినా విధి విధానాలు ఖరారు చేసినా ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. సో మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా మిస్ కాకుండా తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ అయితే మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని మాత్రం ఖచ్చితంగా మీరు లైక్ చేసి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి కూడా వీడియోని షేర్ చేయండి. Thank you for watching.